ఇప్పుడు ఆలోచన చేస్తేనే ఆత్మస్వరూపం సృష్టి ఏర్పడిపోయింది. ఈ సృష్టి ఏర్పడిన తర్వాత మళ్ళీ అది ఆలోచన మానేసింది. ఇంకా ఒకసారి ఆలోచన చేసింది, సృష్టిని రిలీజ్ చేసేసింది. సకల చరాచర సర్వ మొత్తం గెలాక్సీలని, పాలపుంతల్ని, నక్షత్రాలని, గ్రహాలని, గ్రహాల్లో ఒక గ్రహం భూగ్రహము. ఆ భూగ్రహంలో మొత్తం సకల చరాచర జీవుల్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశిని సృష్టి చేసేసింది. దాని పని అయిపోయింది. ఆలోచన చేసింది, రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఆలోచన ఎవరు? అదే చేసింది, రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు దానికి ఆలోచించడం మానేసింది. ఇప్పుడు ఆలోచిస్తుంది ఎవరు? ఈ ఆత్మే బుద్ధిగా ఉండి ఈ ఆత్మే జీవుడిగా మారిపోయి, అంటే మనసుగా మారిపోయి శరీరంలోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ మనస్సు ఆలోచన చేస్తుంది. అక్కడ తాను ఆలోచన చేసింది, సృష్టిని ఏర్పాటు చేసేసింది. ఇప్పుడు తాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసింది. తాను యొక్క సృష్టిలో, తన యొక్క సృష్టిలో తాను ఆనందం పొందుదామని, హాయిగా జీవిద్దామని అదే ఊ ఊ ఊహ పెట్టుకుని భూమి మీదకి వచ్చేసింది. ఓకేనా? వచ్చి ఇప్పుడు తాను మనసుగా మారిపోయింది. తాను మనసుగా ఎందుకు మారిపోయింది అంటే నిరాకార స్వరూపము, జ్యోతి స్వరూపము, తేజస్వరూపము, కాంతి స్వరూపమైన తాను అనుభూతి చెందడానికి ఈ గ్రహాలను ఏర్పాటు చేసుకుని, తాను అనుభూతి చెందడానికి ఈ దేహం ఏర్పాటు చేసుకుని, తాను అనుభూతి చెందడానికి ఈ దేహంలోకి వచ్చేసింది. ఇప్పుడు తాను యొక్క సృష్టిలోనే ఒక మాయ ఉంది. తన యొక్క సృష్టిలోనే ఒక మాయ ఉంది. ఆ మాయలో తాను చిక్కుపోయింది. ఓకేనా? ఇప్పుడు ఎడం చేతి వైపున నడవండి అని రూల్ ఎట్టాను నేను. మళ్ళీ అటు నుంచి వచ్చినప్పుడు ఎడం చేతి వైపున నడవండి అని రూల్ ఎట్టాను. రూల్ పాస్ చేసి నేను కూడా ఎడం చేతి పక్క నడవాలా, కుడి చేతి పక్క నడుస్తానా? మరి రూల్ పాస్ చేశాను కదా చెప్పి నేను కుడి చేతి పక్క నడితే ఏమవుతుంది నాకు? రూల్ పాస్ చేసాను నేను, అని నేను కుడి చేతి పక్క నడితే ఏమవుద్ది? నాకు యాక్సిడెంట్ కామన్, ఇంక ఎవరు చేయడానికి ఏమీ లేదు, అది గుడ్డుకి వెళ్ళిపోవాలంతే. రూల్ పాస్ చేసి నేనే ఎడం చేతి పక్కన వెళ్ళాలి, ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి కూడా ఎడం చేతి రావాల్సింది నేనే. అదే ఈ రూల్ పాస్ చేసని చెప్పి నేను వ్యతిరేకంగా నడుస్తానికి లేదు. అట్లానే తాను ఒక మాయను సృష్టి చేసుకుంది ఇక్కడ. ఆ మాయను సృష్టి చేసుకుని భూమి మీదకి వచ్చిన తర్వాత మాయలో పడిపోయింది. మాయలో పడిపోయి ఇప్పుడు తాను ఆలోచిస్తుంది, ఏంది ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, వాళ్ళు కావాలి, వీళ్ళు కావాలి, వీళ్ళు వద్దు, వాళ్ళు వద్దు, అది కావాలి, ఇది కావాలి, ఇది వద్దు, అది వద్దు, రకరకాల భావనలు చేసుకుంటూ రకరకాల భావనలు చేసుకుంటూ అదే ఊహిస్తుంది. ఇది చేస్తాను, అది చేస్తాను, అది చేయను, ఇది చేయను, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అది కాదు, ఇది కాదు, ఇది బాగుంటుంది, అది బాగోదు, అది బాగుంటుంది, ఇది బాగోదు, ఇక్కడికి వెళ్ళాలా వద్దా, అక్కడికి వెళ్తే ఏమవుతుంది, ఇక్కడికి వెళ్తే ఏమవుతుంది, అది చేస్తే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది, ఇలాగదే ఇలాగదే చేసుకుంటూ పోతుంది.
ఇన్ని ఆలోచనల్లో తనకు తానే కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇన్ని ఆలోచనల్లో తనకు తానే కన్ఫ్యూజ్ అయిపోయింది. కన్ఫ్యూజ్ అయిపోయి పాజిటివ్ ఆలోచించాడు, నెగిటివ్ ఆలోచించాడు, పాజిటివ్ ఆలోచించాడు, నెగిటివ్ ఆలోచించాడు. అదే చేస్తూ మొదలెట్టింది. ఆ చేస్తాం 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 చేస్తాంలో ఈ మాయలో పడిపోయి పాజిటివ్ని బాగా తగ్గించేసుకుంది. పాజిటివ్ ఆలోచించుకోవడం తగ్గించేసుకుంది. తనకి తానే నెగిటివ్ ఆలోచించుకుంటూ మొదలెట్టింది. నెగిటివ్ ఎలా ఆలోచిస్తుంది? నేను పాడైపోవాలి, నేను నాకు అనారోగ్యం రావాలని కోరుకుంటుందా? కాదు, ఇలా కోరుకోదు. నెగిటివ్ ఎలా ఆలోచన చేస్తుందంటే, అలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా, ఈ పని అవుతుందా, ఆ పని అవుతుందా, వాళ్ళు మంచివాళ్ళ, వీళ్ళు మంచివాళ్ళ, వాళ్ళు చెడ్డవాళ్ళేమో, వీళ్ళు చెడ్డవాళ్ళేమో, నన్ను పాడు చేస్తారేమో, వాళ్ళు పాడు చేయకుంటే బాగుండు, ఇది వాళ్ళు పాడు చేయకుంటే బాగుండు, ఇట్లాగా తనకి తెలియకుండానే నెగిటివ్గా ఆలోచించడం మొదలెట్టింది. ఎందుకు? మాయలో ఉండి. ఎందుకు ఆలోచిస్తుందంటే, నాకులాంటి దేహాన్నే ఎన్నో సృష్టించుకున్నాను నేనే. ఇక్కడ ఎంతమంది ఉన్నాము? ఓ పదిహేను మంది ఉన్నాము. నేనే పదిహేను పదిహేను రూపాయలు వచ్చేసాను. నేనే పదిహేను రూపాయలు వచ్చేసాను. మీ పదిహేను రూపాయలు ఈ పదిహేను రూపాయల్లో ఉన్నది నేనే. కానీ మళ్ళీ ఈ పదిహేను రూపాయలలో వచ్చి భూమి మీదకి వచ్చిన తర్వాత తనకు తానే ఎవరి మటుకు ఏ ఏ మనసుకు ఆ మనసు ఆలోచించడం మొదలెట్టేసింది. ఒక్కటే వంద రూపాయల కాగితం, రూపాయలు ఎన్ని అవుతాయి? రూపాయలు అయితే వంద రూపాయలు.
వంద వంద
అదే పావులాలు అయితే
నాలుగు వందలు.
నాలుగు వందలు, నాలుగు వందల పావులాలుగా మారిపోయింది. ఏది? ఒక వంద రూపాయల కాగితం.
రూపాయలు.
ఈ ఒక వంద రూపాయల కాగితము నాలుగు వందల పావులాల కింద మారిపోయిన తర్వాత ఈ నాలుగు వందల పావులు ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర మారిపోతున్నాయి. ఎవరి దగ్గరికి వెళ్తే ఈ ఈ నీ పేరేటమ్మా?
స్వప్న.
స్వప్న దగ్గరికి పావులు వచ్చేటప్పటికి ఈ ఈ పావులను ఎలా ఉపయోగించాలి అని ఆలోచిస్తుంది. ఆ విధంగా పావుల మారుతుంది. మీ పేరు?
భారతి.
భారతి దగ్గరికి ఇంకో పావుల వెళ్ళింది. ఈ ఈ వంద రూపాయల కాగితం నుంచి ఒక పావుల వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఈ ఈ పావుల ఎలా మారాలో ఆలోచిస్తుంది. ఆ పావులను అలా ఉపయోగించింది. ఇంకో పావుల హారికి దగ్గరికి వచ్చింది. హారికి ఎలా ఉపయోగించాలో ఉపయోగించింది. ఇప్పుడు ఈ పావులలు ఏంటి? మనస్సు. వంద రూపాయల కాగితం ఆత్మ అయితే కనుక ఈ పావలాలు మనస్సు, జీవుడు అనమాట. ఇప్పుడు జీవుడు వచ్చి ఈ రూపంలో ఉండి ఒకలా ఆలోచించింది, ఈ రూపంలో ఉండి ఒకలా ఆలోచించింది, ఈ రూపంలో ఉండి ఆలోచించింది, ఒక ఈ రూపంలో ఒకలా ఆలోచించింది. దానికైతే ఆలోచించి కూడా మొదలెట్టింది. ఆలోచించి కూడా మొదలెట్టిన తర్వాత కర్మలు చేయడం మొదలెట్టింది. ఈ కర్మలు చేయడం మొదలెట్టిన తర్వాత తాను మంచి మార్గంలో వెళ్తుందా చెడు మార్గంలో వెళ్తుందా తెలియకుండా వెళ్ళిపోతుంది. ఎందుకంటే తనకు గురువు లేడు, తనకి గురువు లేడు. గురువు గురువు లేక ఎలా వెళ్తున్నానో తెలియక వెళ్ళిపోవడం మొదలెట్టింది అన్నమాట. వెళ్ళిపోవడం మొదలెట్టిన తర్వాత మంచి కార్యక్రమాలు చేస్తుంది కొన్ని, చెడు కార్యక్రమాలు చేస్తుంది కొన్ని. కావాలని మంచి కార్యక్రమాలు చేయడం లేదు, కావాలని చెడు కార్యక్రమాలు చేయడం లేదు, తెలియక చేసుకుంటుంది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కావాలని ముట్టుకున్నా కావాలని ముట్టుకోకపోయినా మంట మంటే, అంటుకుంటుంది తంటే. ఓకేనా? మంట మంటే, అంటుకుంటే తంటే. బర్ణాలు రాసుకోవాలి. బర్ణాలు రాసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వస్తుంది. అదే గురువు దగ్గరికి వచ్చిందనమాట.
ఓకేనా? మీరందరూ బర్ణాలు రాసుకోవడానికి వచ్చారు ఇక్కడ గురువు దగ్గరికి. ఓకేనా? అంటుకుంది కదా, డాక్టర్ దగ్గరికి వెళ్తే బర్ణాలు రాస్తారు కదా. మీకు మా మీ కర్మలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, అందుకు యోగరాశాల క్లాస్కి వచ్చారు తగ్గించుకోవడానికి, గురువు దగ్గరికి వచ్చారు అన్నమాట, జ్ఞానం సంపాదించుకోవడానికి. ఇప్పుడు ఈ జ్ఞానం సంపాదించిన తర్వాత ఇప్పుడు ఈ పావలాలు అనుకుంటాయి, నేను పావలాలు కాదు, ఇది నేను పావలాలు కాదు, నేను రూపాయిని, పావలాల కింద విడి విడిపోయినంతే. ఇప్పుడు ఈ పావలాలన్నీ కలిపేస్తే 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 రూపాయి అవుతుందా? కుప్ప వస్తుంది అంతే. ఇక్కడికి
ఆ! ఆ! ఒకటే అవ్వదు.
ఎక్కడెక్కడో వెళ్ళిపోయిన పావలాలు లాక్కొస్తే కుప్ప వస్తుంది, రూపాయి కింద మారదు, అది ఎప్పటికీ మారదు, ఇలాగే ఉంటుంది.
అవును. వస్తది. మారదు. మారదు.
ఇప్పుడు ఇలా ఉన్న పావలాలు ఇష్టానుసారం ఆలోచించకుండా గురువు చేతులకు వచ్చేస్తాయి అన్నమాట.
హ్మ్.
అంటే బ్యాంక్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి, బాబు మా పావలాలన్నీ మీకు ఇస్తున్నాము, మాకు వంద రూపాయల కాగితం ఇవ్వరా బాబు అని అడుగుతాం బ్యాంక్ మేనేజర్ని వెళ్ళి.
ఆ!
అవునా? అలాగా ఈ పావలాలన్నీ దగ్గరికి వచ్చి గురువు దగ్గరికి వచ్చి, బాబు మా మనసు మీ చేతిలో పెడుతున్నాము, మీరు రూపాయి కింద మార్చండి అంటారు.
అలాగే గురువు
అన్న తర్వాత ఈ గురువు ఏం చేస్తాడంటే ఈ పావలాలన్నీ సేకరించుకుని ప్రెస్ తీసుకెళ్ళి మార్చేస్తాడు. రిజర్వ్ బ్యాంక్ అప్ చెప్పేస్తాడు. ఈ పావలాలన్నీ తీసుకెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అప్ చెప్పేస్తాడు గురువు. అప్ చెప్పేసి డైరెక్ట్ రిజర్వ్ బ్యాంక్లో రూపాయి తీసేసుకుంటాడు. రూపాయి కింద మారిపోయింది. అంటే ఇప్పుడు చైతన్య స్వరూపంగా ఉన్న నేనే ఇన్నిగా విభజింపబడిపోయిన తర్వాత నేనే గురువు దగ్గరికి వస్తే ఆ గురువు నుంచి జ్ఞానం పొందితే ఆ జ్ఞానంతో ఆటోమేటిక్గా మారిపోతుంది. అర్థమైంది? అర్థం కాలేదా?
అర్థమైంది.
ఒక్క రూపాయి నాలుగు వందల పావుల కింద మీ విడిపోయినాయి.
చాలా.
అవన్నీ కూడా దుక్కునికి వచ్చినా మళ్ళీ రూపాయి కింద మారదు.
ఆ!
మీరందరూ దుక్కునికి వచ్చారు కానీ రూపాయి కింద మారరు. మీరు రూపాయి కింద మారాలంటే మన బ్యాంక్ అప్ చెప్పాలి. ఈ పావులన్నీ బ్యాంక్ అప్ చెప్పేస్తే, ఈ పావులన్నీ బ్యాంక్ అప్ చెప్పేస్తే బ్యాంక్ కూడా రూపాయి కాగితం ఇస్తాడు. అలాగా ఈ పావులాలన్నీ తీసుకొచ్చి గురువుగారికి అప్ చెప్పారు. గురువు దగ్గరికి వచ్చారు. గురువు దగ్గరికి వచ్చేస్తే గురువు మారుతాడు వీటిని. ఎలా మారుతాడు? తన యొక్క జ్ఞానం ద్వారా, తనకున్న జ్ఞానం ద్వారా ఈ పావులలో జ్ఞానాన్ని జొప్పిస్తాడు. జొప్పించిన తర్వాత ఇప్పుడు ఈ పావల పావల కింద ఉంటుంది, కానీ నేను పావలా అని అనుకోదు. నేను పావలా అని అనుకోదు. నేను ఆ రూపాయలో ఒక పావలా అని, ఇప్పటిదాకా నేను పావలా అని అనుకుని నేను ఏం చేయాలి ఏం చేయాలి ఉన్నదంతా పావలా, రూపాయి కింద ఆలోచించే, వెయ్యి రూపాయల కింద ఆలోచించేస్తుంది. ఇది ఉన్నది పావలా, వెయ్యి రూపాయల కింద ఆలోచించేస్తుంది. నేను అది చేయాలి ఇది చేయాలి ఇది చేయాలి, ఏం చేస్తుంది పావలా? ఏమీ చేయలేదు. ఆ సంగతి తను తెలదు. ఏది చలామణి అవుతుంది కాబట్టి పావలా అది చేయాలి ఇది చేయాలి ఆలోచించేస్తుంది. ఎంతకీ వెయ్యి రూపాయల కింద ఆలోచించేస్తుంది. అది ఏమీ చేయలేదు, అక్కడే ఉండదు అలాగా.
కానీ ఇప్పుడు ఆ పావలా పావలా కింద ఉంటుంది మారేంత వరకు. జ్ఞానం వచ్చింది గురువు దగ్గరికి వచ్చిన తర్వాత మారేంత వరకు పావలా పావలా కింద ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పావలా అనుకుంటుంది, నేను కేవలం పావలాని కాను, నేను రూపాయిలోంచి వచ్చిన పావలాని.
హ్మ్.
సో ఈ పావలాని పావలా కింద ఉపయోగించాలి, వెయ్యి రూపాయల కింద ఆలోచించకూడదు, వెయ్యి రూపాయల పని చేయకూడదు. నేను పావలాని పావలా కింద ఆలోచించాలి అనుకుని పావలా పని పావలాయే చేస్తుంది. ఆలోచన మాత్రం వంద రూపాయల మీద ఉంటుంది.
హ్మ్.
వంద రూపాయల మీద ఉన్నప్పుడు వంద రూపాయలలాగా ఆలోచిస్తుంది, కానీ పనికి మాత్రం పావలా కింద ఉపయోగపడుతుంది. పావలా పెడితే ఏమవుతుంది మనం కొనుక్కోవడానికి?
చాలు.
పావలా పెడితే ఏమవుతుంది? ఏదో ఒకటి వస్తుంది, ఒక చాక్లెట్ వస్తుంది. సో ఆ చాక్లెట్ కొనేంత వరకు పావలా ఉపయోగించుకుంటుంది. అంతేకాని కేకు వంద రూపాయలు అన్నమాట, కేక్ కొనుక్కునే ఆలోచన రాదు దీనికి. పావలాగా ఉన్నప్పుడు పావలాగే ఉంది, నాకు కేక్ కావాలి కేక్ కావాలనుకుంటుంది. ఈ పావలా చలామణి అయిపోయి కేక్ కావాలనుకుంటుంది. పావలా కింద ఉన్నప్పుడు కేక్ రాదు అది ఖచ్చితంగా దానికి, కానీ అది ఊహిస్తూ ఉంటుంది అనమాట. నేను నాకు నేను కేక్ నేను కేక్ని అయిపోతాను, కేక్ తెచ్చుకున్నా కేక్ తెచ్చుకున్నా కేక్ తెచ్చుకుంటానని. కానీ ఇప్పుడేమనుకుంటుంది అంటే ఖచ్చితంగా ఇదివరకు ఆలోచన మానేసి జ్ఞానం వచ్చింది కదా, నేను పావలానే, కానీ నేను వెయ్యి రూపాయలు కేక్ కొనుక్కోవడానికి ఆలోచించకూడదు, నా స్థితి పావలానే కాబట్టి నేను పావలా కింద ఉంటాను. కానీ నేను ఎవరు? రూపాయిని, రూపాయిని వచ్చేసిన పావలాని. నా ఆలోచన ఎప్పుడు కూడా ఈ పావలా కింద ఉండిపోకుండా, ఇక్కడ ఇక్కడ వరకు పావలానే, కానీ పావలా కింద ఉండిపోకుండా రూపాయలా మారిపోవాలని ఆలోచన చేస్తూ ఉంటుంది ఎప్పుడు. అంటే బాహ్య ప్రపంచానికి దృష్టి తగ్గించుకుని అంతర్ప్రపంచానికి దృష్టిని పెంచుకుంటూ ఉంటుంది. అది ఎప్పుడు పెంచుకుంటుంది? గురువు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే. అంటే ఈ యోగ రహస్యాలు హీలింగ్ క్లాస్కి వస్తున్నాం ఈ నాలుగు రోజులు మాత్రమే. మళ్ళా నాలుగో రోజు అనంతరము కాలు బయటెట్టామా, వచ్చింది రెక్కలో, నన్ను ఆపేవాడు ఎవడలేడు, ఎగిరిపోతూ ఉంటుంది, మళ్ళీ బోర్లా పడిపోతుంది అనమాట.
మళ్ళీ పావలా.
కాబట్టి బయటికి వెళ్ళిన తర్వాత కూడా బోర్లా పడకుండా ఉండాలంటే గురువు చెప్పిన ఆలోచనని ఆలోచనని అలా సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ చేసుకుని దానికి లాగి ఉండిపోతూ ఉంటే ఉండిపోతూ ఉంటే హాయిగా ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు ఉండాలి అంటే నిరంతరం ఇదే ఆలోచనలు మననం జరుగుతూ ఉండాలి. మననం జరుగుతూ ఉండాలంటే మన యొక్క వీడియోస్ ఎక్కువ వింటూ ఉండాలి, మన యొక్క వీడియోస్ ఎప్పుడు చూస్తూ ఉండాలి. యూట్యూబ్ ఒక పెద్ద ఏంటది బ్రహ్మరాక్షసి అనమాట.
అవును.
ఆ బ్రహ్మరాక్షసులో కొన్ని వేల మంది బ్రహ్మరాక్షసులు ఉంటారు. మళ్ళీ మనం ఒక రాక్షసుని చూస్తే ఇంకో రాక్షసుని చూడాలి, ఇంకొక రాక్షసుని చూస్తే ఇంకో రాక్షసుని చూడాలి, ఇంకో రాక్షసుని చూస్తే ఇంకో రాక్షసుని చూడాలి. ఆ రాక్షసుడు ఏమవుతాడు, మనల్ని భస్మించేస్తాడు, మింగేస్తాడు తప్ప మనల్ని బాగు చేయడు. తన ఆకలి తీర్చుకోవడం కోసమే. అంటే ఆ యూట్యూబర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క వ్యూవర్స్ని పెంచుకోవడం కోసము, యూట్యూబ్లో వచ్చే డబ్బుల కోసము, అదొక పెద్ద మ్యాజిక్. సరే, ఆ మ్యాజిక్లో మనం ఎలా పడతామంటే ఈ సాధన చేయండి మీ కోటి రూపాయలు వస్తాయి అనగానే ఓ వందల వేల వ్యూస్ మొత్తం వ్యూవర్స్ పెరిగిపోతారన్నమాట. ఏమొస్తాడు బొంద వస్తాయి, ఆడి మాత్రం డబ్బులు వస్తాయి, ఎందుకంటే వ్యూవర్స్ పెరిగారు కదా. ఎలాగా
రివర్స్ పెరిగిపోతుంది.
వ్యూవర్స్ పెరగడం వల్ల యూట్యూబ్ డబ్బు ఇస్తాడు.
కోటి ఆడికొస్తది.
మనమేమో ఆ పిచ్చిలో పడిపోయి ఈ సాధన చేస్తే కోట్లు వచ్చేస్తాయని మనం వెళ్తూ కూర్చుంటాము. వెంటనే ఒక సిద్ధాంతం, నాలాంటి సిద్ధాంతం వస్తాడు, ఈ పూజ చేయండి మీ యొక్క వంద జన్మల కష్టాలు పోతాయనగానే ఓ పక్కలు పక్కలు షేర్ చేస్తాం వీడియోని మన చుట్టాల అందరికీ, రండి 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 మనం జన్మలు పోతాయట కర్మలు పోతాయట అనగానే వ్యూవర్స్ పెరిగిపోతారు, ఆడికి మంచి డబ్బులు వస్తాయి. ఏం చేసినా ఏం పోవు, పావలా పావలానే, పావలా స్ట్రెంగ్త్ పావలానే, పావలా రూపాయి అవ్వదు, ఎప్పటికీ అవ్వదు. పావలా రూపాయి అవ్వాలంటే ఇంకొక నాలుగు పావలాలు కలవాలి, ఇంకొక నాలుగు వందల పావలాలు కలవాలి. నాలుగు వందల పావలాలు కలిపితే రూపాయి కింద మారుతుంది తప్ప, అంటే వీళ్ళందరూ సమ్మ కూడా అలా మీరు అందరూ ఉదుక్కుని రావాలా. ఈ నాలుగు వందల పావలాలు ఉదుక్కుని వస్తేనే రూపాయి అవ్వడానికి అవకాశం ఉంది. అది కూడా ఈ నాలుగు వందల పావలాలు తీసుకెళ్ళి బ్యాంకులో అప్పు చెప్పాలి. అప్పు చెప్తే బ్యాంకులో రూపాయి ఇస్తాడు క్యాషియర్, వంద వంద రూపాయలు ఇస్తాడు. ఇక్కడ వచ్చి ఉన్నా కుదరదు, బ్యాంకులోకి వెళ్ళాలా, బ్యాంకులోకి వెళ్తే ఆ క్యాషియర్ వంద రూపాయలు ఇస్తాడు. అలాగా ఈ నాలుగు వందల పావులను దుక్కునికి వచ్చి గురువు దగ్గరికి వచ్చారు. గురువు దగ్గరికి వచ్చినప్పుడు గురువు ఇచ్చిన ఉపదేశం తీసుకుని ఆ ఉపదేశానుసారం ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడు రూపాయి కింద మారడానికి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఎలా అంటే గొంగళి పురుగు చూస్తాంగా మనము, చిరాగ్గా ఉంటుంది, ముట్టుకోవడం కూడా మన భయం దురద వస్తుంది మనకి. కానీ అదే గొంగళి పురుగు ఎవరికి తెలియకుండా దుక్కునికి వెళ్ళిపోయి ఆరు నెలల పాటు సాధన చేసుకుని సీతాకోక చిలుకలా బయటకు వచ్చింది. గొంగళి పురుగు ఆరు నెలలు సాధన చేస్తే సీతాకోక చిలుకలా మారుతాడు అది. అలాగా గొంగళ పురుగులో ఉన్న నేను గురువు దగ్గరికి వచ్చి గురువు నేర్పిన సాధన ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే సీతాకోకలా చిలుకలా మారతాను, అంటే జ్ఞానస్వరూపంగా నిలబడతాను. అప్పుడు జ్ఞానస్వరూపంగా నిలబడిన తర్వాత ఇలాంటి వందల బ్రహ్మరాక్షసులు కాదు కోట్ల బ్రహ్మరాక్షసులు వచ్చినా సరే నన్ను ఏం చేయలేరు. చిన్న కష్టానికే తలడిల్లిపోతున్నాను నేను, చిన్న కష్టం కాదు పెద్ద కష్టం వచ్చినా సరే అలా నుంచుంటాను నేను. ఎందుకు? నన్ను ఏం చేయదు, ఎందుకంటే నా జ్ఞానంతో ఉన్నాను. ఇంతకుముందు కూడా ఏం చేయదు, కానీ అజ్ఞానంతో ఉన్నాను. ఇదే జ్ఞానంతో ఉన్నప్పుడు ఏమీ చేయదు, జ్ఞానం లేనప్పుడు ఏమీ చేయదు.
అజ్ఞానం.
కానీ జ్ఞానం లేనప్పుడు ఏమైపోద్దో అని భయపడిపోతాను నేను. జ్ఞానంతో ఉన్నప్పుడు ఏమీ కాదు, అప్పుడు వచ్చి కొడుతుంది, ఇప్పుడు వచ్చి కొడుతుంది కొట్టివాడు. అప్పుడు కొట్టినప్పుడు నేను తలడిల్లిపోయాను, ఇప్పుడు కొట్టినప్పుడు నవ్వుకుంటాను, ఆడు అమాయకుడు. పిచ్చివాడు మనం కొట్టంటే మనం ఆడి మీద తిరగబడతామా? పిచ్చివాడు మనం కొట్టంటే తిరగబడతామా? తిరగబడం కదా. మంచివాడు కొడితే తిరగబడతాం కదా.
ఇదే మంచివాడు ఒకప్పుడు కొట్టాడు, తిరగబడ్డాము. అదే పిచ్చివాడు జ్ఞానంతో ఉన్నప్పుడు కొట్టాడు, తిరగబడాము. అదే మంచివాడు కూడా జ్ఞానంతో ఉన్నప్పుడు కొట్టాము, తిరగబడాము. వాడిని పిచ్చివాళ్ళు చూస్తాం. చిన్న పిల్లోడు, వాడికి ఏం తెలదు, వాడు మంచివాడు చెడ్డవాడు మనిషి అనుకుందాం. ఇప్పుడు మామూలు మనిషి, మామూలు మనిషి కొడితే ఒకప్పుడు తిరగబడ్డాము జ్ఞానం లేనప్పుడు. అదే మామూలు మనిషి జ్ఞానం ఉన్నప్పుడు కొడితే తిరగబడం. చిన్నపిల్లడు కొట్టినట్టు చూస్తాం, కొడతాడు వాడు. అప్పుడు కొడతాడు, ఇప్పుడు కొడతాడు. కానీ అప్పుడు కొడితే మనం తలడిల్లిపోయాము, దెబ్బ తగిలింది అనుకున్నాము. ఇప్పుడు కొడితే తలడిల్లం, చిన్న పిల్లోడు వాడు తెలియక కొట్టాడు అన్న భావన మనలో మారుతుంది. దెబ్బ తగలడం మాత్రం కామనే. అప్పుడు దెబ్బ తగిలినప్పుడు తిరిగి మనం కొడతాము. కొడతాం వల్ల మనకి యాక్షన్ రియాక్షన్ జరిగింది. రియాక్షన్ జరగడం వల్ల మళ్ళీ మనం కర్మ చేస్తాం, కర్మ చేసిన వల్ల మళ్ళీ ఫలితం వస్తుంది. ఇప్పుడు ఇంక రియాక్షన్ జరగదు. ఇప్పుడు కూడా యాక్షన్ జరిగింది, అక్కడి నుంచి జరిగింది, కానీ ఇప్పుడు తిరగబడం. తిరగబడకుండా చిన్నపిల్లడు అజ్ఞానంతో ఉన్నాడు, వాడు చెప్తాము నువ్వు ఇది తప్పు అని, వింటాడు వింటాడు, వినకపోతే పోతాడు. కానీ ఇతనిలో చలనం రాదు ఇదివరకట్లాగా. అది పావలా రూపాయి కింద ఎలా మారుతుందంటే ఎలాగ, అర్థమైందా?
పేరు హారిక, నేను గోపాలపురంలో ఉంటాను. ఇప్పుడు నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా మమ్మీ ఇలాగే ఆక్యుప్రెషర్ ఇవన్నీ ఆవిడన్నీ రీసెర్చ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కడేముంటాయా, ఏం చూద్దామా, త- ఏముంటాయి మనకి ఇంకా జ్ఞానం తెచ్చుకోవడానికి ఇంకేముంటాయి అని.
ఓకే, లాస్ట్ పీసెస్ వీళ్ళు మనకి బా నాలుగు రోజులు అంతకుముందు చెప్పుకున్నారండి.
అయితే ఆవిడతో పాటు నన్ను ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు ప్రతి దాంట్లో. అలాగే ఆవిడ యూట్యూబ్ ద్వారా ఆక్యుప్రెషర్ క్లాస్కి గురూజీని కాంటాక్ట్ అయ్యి ఆవిడ జాయిన్ అయ్యారు క్లాస్లో. అప్పుడు గురూజీ నన్ను కూడా జాయిన్ అవ్వమంటే నేను కూడా జాయిన్ అయ్యాను. ఈ హీలింగ్ క్లాస్కి వచ్చేసరికి ఏమైందంటే మమ్మీ వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ అయ్యారు దీనికి. అయితే నేనేమో కాలేజ్ అటెండెన్స్ లేదు, మళ్ళీ అటెండెన్స్ లేకపోతే ఎగ్జామ్స్ వాటికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను ఫస్ట్ రాలేదు. తర్వాత ఏంటో ఇంకా గురుతత్వం మళ్ళీ పిలిచింది అనిపించింది. ఇంకా నేనే మళ్ళీ మా మమ్మీతో నేనే వస్తాను అని చెప్పి ఇక్కడ జాయిన్ అయ్యాను. ఫస్ట్ రోజు ఆ ఎక్స్పీరియన్స్ అంత లైట్గా తెలిసింది. సెకండ్ డే వచ్చేసరికి ఆరా మొత్తం తెలిసిపోతుంది. ఇవన్నీ ఇలా మనకి గాలి వస్తాయి కదా, ఇదంతా దగ్గరికి దగ్గరికి వచ్చి దూరంగా వెళ్ళడం ఇవన్నీ చూస్తుంటే అసలు మిరాకిల్గా ఉంటుంది అనమాట. ఇది మళ్ళీ ఇంట్లో వాళ్ళకి చూపిస్తుంటే ఏహే నాకు ఏం రావట్లేదు, ఏం వస్తున్నాయి అన్నీ అంటున్నారు. అది అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అదొక మిరాకిల్గా అనిపిస్తుంది. ఓకే, మనం విద్య అది నేర్చు మన దగ్గర ఉంది, గురువుగారు మనకు అంతలా నేర్పించారు. గురువుగారి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళు అడిగిన క్వశ్చన్ పది మంది అడిగినా ఆయన అదే సహనంతో అందరికీ చెప్తారు. అదే వేరే వాళ్ళు ఎవరైనా అయితే ఇప్పుడే కదా చెప్పాను, ఈవిడ ఈవిడికే కదా చెప్పాను, వినకుండా ఎక్కడ ఉంటున్నారు, క్లాస్కి వచ్చారు కదా ఇదొకటి అంటూ ఉంటారు. కానీ ఆయన అంత సహనంతో అందరికీ ఒక్కొక్కరు, ఎందుకంటే ఒక్కొక్కరు తీసుకునే విధానం ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ఎవరి విధానం తగ్గట్టు ఆయన అలా చెప్తూ ఉంటారనమాట.
ఎక్స్పీరియన్స్ చెప్పేస్తుంది.
అది గురూజీలో చాలా బాగా నచ్చింది. ఆక్యుప్రెషర్ క్లాస్ విన్న తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా చేయడం మొదలుపెట్టాను. మా బాబాయ్కి గ్యాస్ ట్రబుల్ అనేది ఉండేదన్నమాట.
అయితే దానికి ఆయన్ని ట్రీట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆయన అంటే సీడ్ అవి వేసేదాన్ని. ఆయన ఏం చేశారంటే నాకు ఆయన పొద్దున్నే తెల్లవారుజామున లేచిపోయేవారనమాట. రాత్రి ఎన్నింటికి పడుకున్నా మేబీ నైన్ are twelve ఎన్నింటికి పడుకున్నా ఆయన త్రీ ఓ క్లాక్ ఆయన మెలుకువ వచ్చేసేది. నేను ఎప్పుడైతే ఇలా ట్రీట్మెంట్ చేసి సీడ్ అవి వేస్తే ఆయన ఓకే ఇవాళ ఫైవ్ ఓ క్లాక్ దాకా పడుకున్నాను నేను, సిక్స్ సిక్స్కి లెగిసాను అని అలా చెప్తూ ఉంటే అప్పుడు గురూజీని తలుచుకునేదాన్ని అనమాట. అబ్బా ఈయన చెప్పిన విద్య వల్ల కదా ఇలా. మా బాబాయ్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట, ఇది ఎవరు చేసినా కూడా రావట్లేదు అందుకే ఆయన దగ్గర ప్రత్యేకంగా మళ్ళీ ఇంటికి వచ్చి చేయించుకునేవారు. చాలా thanks Guruji, అసలు చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట ఆక్యుప్రెషర్తో అయినా ఈ హీలింగ్ క్లాస్తో అయినా చాలా హ్యాపీగా ఉంది గురూజీ. ప్రహ్లాద విన్నాకైతే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. అదేంటో ఓకే సొల్యూషను మనకి తీవ్రంగా ఉన్న ప్రాబ్లమ్స్కైనా మనకు సొల్యూషన్ ఉంది, మనం చేసుకోవచ్చు. ఓకే ఇలాంటివి మనకు తెలియని ఇంకెన్ని ఉన్నాయో అవి గురూజీ ద్వారా మనం ఇంకా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thanks Guruji.